రామ్ నిద్రపోవటానికి బెడ్రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే సీత కళ్ళు తాగిన కోతిలా చేసుకుంటూ రామ్ దగ్గరకు వస్తుంది. ఏం మామా అని చెప్పి అంటూ ఉంటుంది. సీత ఏమైంది సీత, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. మామా రా మామా, మరొక సాంగ్ వేసుకుందాము, గోదావరి గట్టుంది సాంగ్ మరొకసారి డాన్స్ చేద్దామా అని సీత అడుగుతూ ఉంటే, పిచ్చి పిచ్చిగా చెయ్యకు సీత, మర్యాదగా బయటికి వెళ్ళు అని రామ్ అంటాడు. లేకపోతే వేరే సాంగ్కి డాన్స్ చేద్దామా మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. సీత నీకే చెప్పేది, నీకు ఏమైంది, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు, సైలెంట్గా రూమ్లో నుంచి బయటికి వెళ్ళు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు వచ్చి ఏమైంది రామ్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. సీత పిచ్చి పిచ్చిగా చేస్తుంది పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. సీతకు ఏమైంది పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి సైగ చేసి సీతకు పిచ్చి పట్టింది అని చెప్పి రామ్కి చెప్తూ ఉంటుంది. మామ రా మామా అని సీత అంటూ ఉంటే, ఏ సీత అరవకుండా పో, లేకపోతే చంప పగలగొడతాను అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి మామా నా చెంపపై ముద్దు పెడతావా అని సీత అంటుంది. ముద్దు కావాలా ముద్దు నీకు, నువ్వు మర్యాదగా రూమ్లో నుంచి బయటికి పోతావా లేదా అని రామ్ అంటూ ఉంటే, రామ్ కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు, సీతను మేం తీసుకెళ్తాం కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వు సీతను ఇంటికి తీసుకొచ్చావు కాబట్టి ఏమీ అనట్లేదు, లేకపోతే సీతను ఇప్పటికే మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేవాడిని పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. నన్ను బయటికి గెడతావా, ఎందుకు గెంటుతావు మామ, ఇది నా ఇల్లు, నన్ను గెంటేస్తారా అని సీత అడుగుతూ ఉంటుంది. సీత సైలెంట్గా రా వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సీతను తీసుకొని రామ్ రూమ్లో నుంచి బయటకు వెళ్తారు. మామ నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడంట అని సీత మహాలక్ష్మికి చెప్తూ ఉంటే, రామ్ గెంటేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి సీత అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మా మంచి అత్త అని సీత మహాలక్ష్మి బొగ్గపై ముద్దు పెడుతుంది. సీత నేను చెప్పినట్టు చేస్తావా, రామ్ నిన్ను ఇంట్లో నుంచి గెంటకుండా చూస్తాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీకోసం నేను ప్రాణమైనా ఇస్తాను, ఏం చేయాలో చెప్పత్తా అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చనకు సైగ చేస్తుంది. అర్చన వెళ్ళి ఒక డాక్యుమెంట్ తీసుకొస్తుంది. సీత ఇక్కడ సంతకం పెట్టు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత మైకంలో నీకోసం నా ప్రాణమే ఇస్తాను, సంతకం పెట్టనా ఏంటత్తా అని చెప్పి సంతకం పెట్టేస్తుంది. సీత ఇక నీతో పని పూర్తయిపోయింది, ఇక పడుకో అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సీతను బెడ్ మీద పడుకోబెడతారు. గుడ్ నైట్ అత్త అని సీత చెప్తూ ఉంటే గుడ్ నైట్ సీత అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా డాక్యుమెంట్ తీసుకొని మెల్లగా బయటకు వస్తారు. సీతను ఈ ఇంటికి తీసుకొచ్చినందుకు పని పూర్తయింది. రేపు ఉదయమే ఈ డాక్యుమెంట్ తీసుకొని ముఖర్జీ గారి ఇంటికి వెళ్ళి నిశ్చితార్థ ఏర్పాట్లు చేయాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి సీత సంగతి ఏంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. సీత గురించి రేపు ఉదయమే చెప్తాను అర్చన, పద వెళ్దాం పడుకుందాం అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా ముఖర్జీ గారింటికి వెళ్తారు. నమస్కారం ముఖర్జీ గారు అని చెప్పి చెప్తూ ఉంటే, రండి మహాలక్ష్మి గారు, ఇంత ఉదయమే వచ్చారేంటి అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు.
మిథునతో మాట్లాడాలండి, ఒక్కసారి మిథునను పిలవండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ముఖర్జీ గారు కంగారు పడుతూ ఉంటారు. మీరు ఫోన్ చేయకుండా వచ్చారు, ఇంత ఉదయమే వచ్చారు, మరొకసారి రారాదండి అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఆ మాట విన్న అర్చన, మహా మన ఇంట్లో సీత ఉంది కాబట్టి ఇక్కడ మిథున ఉండదేమో, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరే అయి ఉంటారు, అందుకే ముఖర్జీ గారు కంగారు పడుతున్నట్టున్నారు అని అర్చన చెప్తూ ఉంటుంది. వారు ఒకరో ఇద్దరో ఇప్పుడే తేలిపోతుంది కదా అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి ముఖర్జీ గారు, మేము మిథునను పిలవమంటుంటే మీరు నీళ్లు నమురుతున్నారు, ఎందుకు మిథునను పిలవట్లేదు, మిథున ఇంట్లో ఉందా లేదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక ముఖర్జీ గారు కంగారు పడుతూ ఉంటారు. మీరు మరొకసారి వస్తే బాగుంటుందేమో మహాలక్ష్మి గారు అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఆ మాట విని మహాలక్ష్మి ఎందుకు ముఖర్జీ గారు ఇలా మాట్లాడుతున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే మిథున డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చి గుడ్ మార్నింగ్ డాడ్ అని చెప్పి అంటూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ బేబీ, నీకోసమే మహాలక్ష్మి గారు వాళ్ళు వచ్చారు అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. గుడ్ మార్నింగ్ ఆంటీ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ మిథున అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను చెప్పిన పని ఎక్కడి వరకు వచ్చింది అని మిథున అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పిన విధంగానే సీతతో గౌతమ్ మంచివాడు అని మాటల ద్వారా కాకుండా చేతి రాత ద్వారా సంతకం పెట్టించుకొచ్చాం మిథున అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇదిగో డాక్యుమెంట్ మీద సీత సైన్ చేసింది అని మహాలక్ష్మి డాక్యుమెంట్ని మిథునకిస్తుంది. మిథున డాక్యుమెంట్ని చెక్ చేసి ఈ సంతకం సీతదేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేము అబద్ధం చెప్పట్లేదు మిథున, అబద్ధం చెప్తే రేపైనా దొరికిపోతాం కదా అని అర్చన అంటూ ఉంటుంది. Your right అని చెప్పి మిథున అంటుంది. ఓకే నేను నమ్ముతున్నాను అని మిథున చెప్తూ ఉంటుంది. డాక్యుమెంట్ని ముఖర్జీ గారికి ఇస్తుంది. బేబీ ఈ సంతకం సీతదే, సీత సైన్ నాకు తెలుసు అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఓకే అయితే ఎంగేజ్మెంట్కి ఏర్పాట్లు చేయండి అని మిథున చెప్తూ ఉంటుంది. మా పంతులు గారిని కనుక్కొని మంచి రోజు ఎప్పుడు ఉందో తెలుసుకుంటాం మిథున, ఆ తర్వాత మీకు కాల్ చేస్తాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే నేను ఆల్రెడీ మా పంతులు గారిని కనుక్కున్నాను మహాలక్ష్మి గారు, ఎల్లుండి మంచి ముహూర్తం ఉందంట అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మా గౌతమే మీ అల్లుడని చెప్పి మీరు ఫిక్స్ అయ్యారా ఏంటి, అందుకే మాకంటే ఫాస్ట్గా ఉన్నట్టున్నారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు సీతతో డాక్యుమెంట్ మీద సైన్ చేపిస్తారని నాకు తెలుసు మహాలక్ష్మి గారు, అందుకే గౌతమ్కి మిథునకు నిశ్చితార్థ ఏర్పాట్లు చేయాలనుకున్నాను అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఎల్లుండి అంటే చాలా పనులు ఉంటాయి, మేము వెళ్ళి ఏర్పాట్లు చేసుకుంటాం ముఖర్జీ గారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓకే మహాలక్ష్మి గారు అని ముఖర్జీ గారు అంటారు. అయితే ఒక చిన్న విషయం, నిశ్చితార్థం మా ఇంట్లోనే జరగాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి అమ్మ ఇంట్లో కదా నిశ్చితార్థం జరగాల్సింది అని ముఖర్జీ గారు అంటూ ఉంటారు. ప్లీజ్ ముఖర్జీ గారు, ఇది మాకు సెంటిమెంట్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఓకే మహాలక్ష్మి గారు అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. సరే మేము వెళ్ళి ఏర్పాట్లు చేసుకుంటాము అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా బయటికి వస్తారు. మహా ఇక్కడ మిథున ఉంది కాబట్టి మన ఇంట్లో సీత ఉందో లేదో తెలుసుకుంటే ఇల్లు ఇద్దరా ఒకరా అన్నది కన్ఫర్మ్ అయిపోతుంది, అర్జెంటుగా ఇంటికి వెళ్దాం మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. నీ పిచ్చి డౌట్లతో చంపేస్తున్నావు, సరే పద వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అర్చన అంటుంది.
ఇక మరోవైపు మిథున, బాబాయ్ గారు నేను అర్జెంటుగా వీళ్ళకంటే ముందు ఇంటికి వెళ్ళాలి, తరువాత మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ సీత, ఇంకెన్ని రోజులు ఈ పరుగు పందెం అని ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. నా పైన ఉన్న నింద తొలగిపోయి నా రామ్ మామకు దగ్గర అయ్యే వరకు బాబాయ్ గారు, సరే బాబాయ్ గారు నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటే సరే అమ్మా జాగ్రత్త అని ముఖర్జీ గారు చెప్తారు. ఇక సీత పరుగు పరుగున మహాలక్ష్మి వాళ్ళకంటే ముందుగా ఇంటికి బయలుదేరుతుంది. మహా, మనం వెళ్ళటానికి ఆలస్యం అవుతుందేమో, మా ఆయనకు ఫోన్ చేసి సీత రూమ్లో ఉందో లేదో కనుక్కోమందామా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నీ పిచ్చి డౌట్లతో నేను చచ్చిపోతున్నాను, సరే ఫోన్ చేయి అని మహాలక్ష్మి అంటుంది. ఇక అర్చన గిరికి ఫోన్ చేసి సీత రూమ్లో ఉందో లేదో ఒకసారి చూడండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. గిరి సీత బెడ్రూమ్ దగ్గరకు వెళ్తాడు. ఏమండి, సీత బెడ్రూమ్లో లేదు కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. సీత బెడ్రూమ్లోనే ఉంది, నిద్రపోతుంది, నిండుగా ముసుగు కప్పుకుంది అని గిరి చెప్తూ ఉంటాడు. మహా సీత రూమ్లోనే ఉందంట అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నీ డౌట్ క్లియర్ అయిపోయిందా? వాళ్ళు ఒకరు కాదు ఇద్దరని ఇప్పటికైనా కన్ఫామా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును మహా, వాళ్ళు ఇద్దరు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత కంగారుగా ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంకా కారు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి బ్యాక్ సైడ్ కారు ఆఫ్ చేసి మెల్లగా మహాలక్ష్మి ఇంటికి పైప్ లైన్ ద్వారా పైకి ఎక్కుతూ ఉంటుంది. అప్పుడే సీత, గతంలో నేను మామిడి చెట్లు జాన్ చెట్లు ఎక్కేదాన్ని, అది ఇలా ఉపయోగపడుతుంది అని మనసులో అనుకుంటూ మెల్లగా పైప్ లైన్ ద్వారా తన బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటే గిరి జనార్దన్ మహాలక్ష్మి వాళ్ళని చూసి పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారు మహా అని అడుగుతూ ఉంటారు. ముఖర్జీ గారింటికి వెళ్ళి మిథునతో నిశ్చితార్థ ఏర్పాట్లు చేసుకొని వస్తున్నాము అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిశ్చితార్థం ఏర్పాట్ల సీతతో సర్టిఫికేట్ ఇప్పిస్తేనే మిథున నిశ్చితార్థానికి ఒప్పుకుంది కదా వదిన అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. సీత అగ్రిమెంట్ మీద సైన్ చేసింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత గౌతమ్ మంచివాడు అని సర్టిఫికేట్ ఇచ్చిందా ఎలా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. రాత్రి మహా మ్యాజిక్ చేసింది అని అర్చన జరిగిందంతా కూడా జనార్దన్ గిరిలకు చెప్తూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ కూడా వస్తాడు. పిన్ని thank you పిన్ని, thank you so much, నా కోసం ఇంత త్యాగం చేశావా, నాకు మిథునకు నిశ్చితార్థ ఏర్పాట్లు చేశావా అని గౌతమ్ సంతోషంతో పరుగులు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్ కూడా కిందికి వస్తాడు. రామ్ బ్రో, నాకు మిథునకు ఎల్లుండే నిశ్చితార్థం, నాకు కంగ్రాచులేషన్స్ చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. చి అడ్డు తప్పుకో, నీకు మిథునకు నిశ్చితార్థం చేసుకో, పెళ్లి చేసుకో, నాకు అనవసరం, సీతను మాత్రం వెంటనే ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి, రాత్రి నన్ను బాగా ఇరిటేట్ చేసింది అని రామ్ చెప్తూ ఉంటాడు. అదేంటి రామ్ అలా అంటున్నావు, నిన్ను సీతను కలపడం కోసమే కదా నేను ఇక్కడికి తీసుకొచ్చింది సీతను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నిజం చెప్పు చెల్లాయ్ అని చలపతి అంటూ ఉంటాడు. అప్పుడే సీత మెల్లగా కిందికి వచ్చి ఏంటి అందరూ కలిసి డిస్కషన్ చేస్తున్నారు, ఉదయమే మీటింగ్ పెట్టారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిన్ను రామ్ బ్రోని కలపాలని చెప్పి మా పిన్ని నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది, కానీ నువ్వేమో రామ్ బ్రోని రాత్రి ఇరిటేట్ చేశావంట, రామ్ బ్రో నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తా అంటున్నాడు అని గౌతమ్ సీతకు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.